ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాసం సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 91వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 91. ఈ కీర్తన ఎవరు రాశారో మనకు తెలీదు. మోషే కానీ, దావీదు కానీ, హిజ్కియా కానీ, ప్రవక్త అయిన నాతాను కానీ, వీరిలో ఎవరో ఒకరు ఈ కీర్తన రాసి ఉండాలని బైబిల్ పండితుల అభిప్రాయం. ఈ కీర్తన మోషే రాసిన కీర్తనకు అనుబంధ కీర్తన అని మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. మోషే రాసిన కీర్తన చదివిన వారు ఎవరో దానికి అనుబంధంగా దీన్ని రాసి ఉండవచ్చు అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. నాలుగవ చిన్న కీర్తనల పుస్తకంలో ఇది రెండవది. ఈ కీర్తన కూడా మోషే కీర్తనతో సమానమైనదిగా భావిస్తూ ఉన్నారు. ఈ కీర్తన ఎవరు రాశారా అనుకుంటుంటే 90, 91 కీర్తనలను మోషేయే రాశాడు అని మరికొందరు అన్నారు. ఎందుకంటే ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 27వ వచనం ఈ కీర్తనకు మూలాధారం. అందులో ఏముంటుందంటే, శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము అనే వాక్యం ఈ రెండు కీర్తనలకు మూలాంశం. ఈ గొప్ప కీర్తన దేవుని యొక్క శాశ్వతత్వమును, మనిషి యొక్క అశాశ్వతత్వమును చూపిస్తూ ఉంది. కోరేషు కాదేషు బర్నియా 40 ఏండ్ల కాలాన్ని చూపిస్తూ ఉంటే, ఈ కీర్తన నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును అని 32వ అధ్యాయం 27వ వచనం ద్వితీయోపదేశకాండంలో చెప్పబడిన మాట అభయాన్ని ఇస్తుందన్నమాట. ఈ కీర్తనలో ఉన్న ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ కీర్తన సాతానుకు తెలుసు. అతడు దీన్ని కంఠస్థం చేశాడు. అయితే వాడు దీన్ని నిస్సందేహంగా ద్వేషించాడు. అవసరమైనప్పుడు క్రీస్తును శోధించడానికి దీన్ని ఉపయోగించాడు కూడా. సాతాను గొప్ప బైబిల్ విద్యార్థి. సాతాను గొప్ప బైబిల్ విద్యార్థి. ఒక వ్యాపారస్తుడు తన సంస్థలో ఒక వ్యక్తిని అపాయింట్ చేశాడు. అతడు ఆ కంపెనీలో ఉన్నత స్థానానికి వెళ్ళాడు. అతని క్రింద పనిచేయడానికి మరొక వ్యక్తి వెళ్ళాడు. ఆ కింద ఉన్నటువంటి వ్యక్తి అనుకున్నాడు, నేను కంపెనీలో ఉన్నత స్థాయికి ఎదగాలంటే నా పై అధికారి ఆలోచించినట్లుగా నేను ఆలోచించాలి, నా పై అధికారి మాట్లాడినట్టుగా నేను మాట్లాడాలి అనుకున్నాడట. అప్పటి నుండి ఆ పై అధికారిని అతడు జాగ్రత్తగా గమనిస్తున్నాడు. తన పై అధికారి తన క్రింద పనిచేస్తున్న వాళ్ళతో బైబిల్ విషయాలు మాట్లాడడం చూశాడట. అప్పుడు ఈ కింద పనిచేసే వ్యక్తి అనుకున్నాడు, నేను ప్రమోషన్ తెచ్చుకోవాలంటే నేను కూడా బైబిల్ గురించి మాట్లాడాలి అనుకుని బైబిల్ ఒకటి కొనుక్కుని చదవడం ప్రారంభించాడంట. ఎంత చదివినా కానీ అతనికి ఏం అర్థమయ్యేది కాదు. ఆఫీసు విషయాలు సునాయాసంగా మాట్లాడగలిగేవాడు కానీ బైబిల్ని గూర్చి మాట్లాడలేకపోయేవాడు. కారణం ఏంటో అతనికి తెలిసేది కాదు. ఒకసారి ఆ పై అధికారి తన ఉద్యోగస్తులను తన సొంత ఖర్చుతో ఒక క్రైస్తవ సదస్సుకు పంపించాడంట. వారిలో ఈ కొత్తగా చేరిన వ్యక్తి కూడా ఉన్నాడు. అప్పుడు అనుకున్నాడు, అమ్మయ్య, ఇప్పుడు నాకు ఒక మంచి అవకాశం దొరికింది. ఈ సదస్సులో నేను బైబిల్ గూర్చి బాగా తెలుసుకుని నా అధికారిలాగా మాట్లాడి నేను ప్రమోషన్ తెచ్చుకుంటాను అనుకున్నాడట. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ వ్యక్తి అద్భుత రీతిలో మారుమనసు పొందాడు. అప్పుడు అతడు బైబిల్ని అర్థం చేసుకోగలుగుతున్నాడు. గతంలో తన అజ్ఞానం గుర్తుకొస్తే నవ్వుకునేవాడంట ఈ బైబిల్ చదివేటప్పుడు. ఈ వ్యక్తి లాగానే సాతాను కూడా బైబిల్ చదువుతాడు. అయితే వాడు స్వార్థం కోసం చదువుతాడు. మనకంటే కూడా శ్రద్ధగా బైబిల్ చదివి దాన్ని మెలికలు తిప్పి మన మీదే ప్రయోగిస్తాడు. ఈ కీర్తన మొదట హెబ్రీ భాషలో రాయబడింది. యేసు ప్రభు ఈ లోకానికి రాకముందే పాత నిబంధన గ్రీకు భాషలోకి అనువదించబడింది. ఈ అనువాదంలో 12వ వచనాన్ని, ఈ 91వ కీర్తన 12వ వచనాన్ని, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అని తర్జుమా చేసి ఎప్పుడైనను అనే మాట కలిపారు. అది హెబ్రీ బైబిల్లో లేదు, కానీ గ్రీకు తర్జుమాలో ఉంది. ఈ కలిపిన మాట సాతానుకు సరిగ్గా సరిపోయింది. అందువల్ల యేసుప్రభును శోధించే సమయంలో హెబ్రీ బైబిల్ నుండి కాకుండా గ్రీకు బైబిల్ నుండి ఉదహరించాడు సాతాను. సాతాను ఎప్పుడు కూడా బైబిల్ నుండి తనకు సరిపడే వాక్యాలని ఎత్తి చూపిస్తాడు. అయితే ఏ బైబిల్ నుండి ఆ వాక్యం చెప్పాడనే దాని మీద యేసుప్రభు సాతానుతో వాదించలేదు. కానీ ఆయన బైబిల్లోనే మరొక భాగాన్ని ఎత్తి సాతానును మాట్లాడకుండా చేశాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయం చూస్తాం ఆ మాటలో. ఈ కీర్తన ఎవరు రాశారో తెలియకపోయినా దేవుడే దీన్ని రాయించాడనేది నిర్వివాదాంశం. అసలు దాని గురించి మనం వాదించుకోవాల్సిన పని లేదనమాట. ఎందుకంటే దేవుడే రాయించాడు. ఎవరు రాశారో తెలియదు, కానీ దేవుడు మాత్రం రాయించాడు. ఇందులో అనుమానం ఏమీ లేదు. దీనిలో ప్రతి మాట కూడా అక్షర సత్యం. ఆ మాటలు ఖచ్చితంగా నెరవేరుతాయని మనకు తెలుసు. కాబట్టి ఈ కీర్తనకు దాగుచోటు అనే పేరు పెడితే మంచిది. ఎందుకనంటే కష్టాల్లో మన దాగుచోటు ఆయనే. మొదటి 4 వచనాల్లో కష్టకాలంలో దేవునిలో మనం ఎంత క్షేమంగా దాక్కోగలమో తెలుసుకోవాలనేదే భక్తుని యొక్క తాపత్రయం. కష్టకాలంలో దేవునిలో మనం క్షేమంగా దాక్కోగలం. మొదటి 2 వచనాలు మనం చూస్తే, మహోన్నతుని చాటును నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. ఆయన నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. మహోన్నతుని చాటును నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. ఈ వాక్యాల్లో కీర్తనకారుడు దేవునికి 4 పేర్లు పెడుతున్నాడు. ఎల్యోన్, ఎల్షద్దాయ్, యెహోవా, ఎలోహిం. ఇవన్నీ హెబ్రూ పదాలన్నమాట. ప్రతి పేరులోనూ ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. ఈ పేర్లలో దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క వాగ్దానాలు ఉన్నాయి. ఎల్యోను అంటే సర్వోన్నతుడు, లేకపోతే స్వాస్థ్యం. ఆయన భూమి ఆకాశములకు కర్త అయి ఉన్నాడు. ఈ పేరు వెనుక ఉన్న ఆలోచన అదే, మనకు దాగుచోటు అదే. సమస్తము తన స్వాధీనంలో ఉంచుకోగల దేవుడు మనకున్నాడు. బైబిల్లో 36 సార్లు దేవుడు తనను తాను ఈ పేరుతో పిలుచుకున్నాడు. ఈ దాగుచోటు ఎంతో గొప్పది. ఎల్షద్దాయ్ అంటే సర్వశక్తి గలవాడు లేదా పోషించువాడు. ఎల్యోను దేవుడే సమస్తము కలిగినవాడు. అయితే ఆయన మనల్ని పోషించే దేవుడు కూడా. మన దేవుడు జీవం గలవాడు మాత్రమే కాదు, జీవింపచేసేవాడు, అంటే పోషించే దేవుడు. మనం దాక్కున్న స్థలంలోనే మనం పోషించబడడం అనేది గొప్ప విషయం. తర్వాత మూడవది యెహోవా. యెహోవా అంటే నిబంధన ప్రభువు లేదా వాగ్దానకర్త అని అర్థం.
హెబ్రీ ప్రజలలో ఈ పేరు మహా గొప్పది. ఆయన ఉన్నవాడు అనువాడు, మార్పులేని దేవుడు, తన ప్రజలకు నిబంధనకర్త అయిన దేవుడు, వాగ్దానం చేసే దేవుడు, ఎవ్వరూ చేయలేని మహా అద్భుత కార్యాలు తన ప్రజల కొరకు చేయడానికి నిబంధన చేసిన దేవుడు. ఈ కార్యాలను దేవుడు చేసేటువంటి ఆ కార్యాలను నరకంలో ఉన్న శక్తులు కానీ భూమి మీద ఉన్న ఏ శత్రువు కానీ ఆపు చేయలేడు. మన దాగుచోటు అంత గొప్పది. ఎలోహీం అంటే సృష్టికర్త అయిన దేవుడు, శక్తి గలవాడు అని అర్థం. ఎలోహీం అనే పేరు ఏకవచనంలో పలికిన నిజానికి అది బహువచనం. ఆయన త్రిత్వమై ఉన్న దేవుడు. ఏకవచనంలో దీనికి పూర్తి అర్థం రాదు. ఎలోహీం అనే పేరు బైబిల్లో 2700 సార్లు ఉందట. ఈ పేరు మొదటిగా సృష్టిలో అనుబంధంగా కనిపిస్తుంది. ఆయనలో సృష్టించే శక్తి ఉంది. మనం దాక్కున్న చోటు, మన దాగే చోటు అంత శక్తి గలది. కాబట్టి ఆయన స్వాస్థ్యము, పోషణ, వాగ్దానము, శక్తి ఇవన్నీ మనం దాగున్న చోటులో మన ప్రభులో ఉన్నాయి. ఆయనే మన కోట, ఆయనే మన ఆశ్రయము, ఆయనే మన దాగుచోటు. కీర్తనకారుడు తన దాగుచోటును ఈ విధంగా వర్ణిస్తూ ఉన్నాడు. మూడో వచనాన్ని మనం చూస్తే కష్టాలు రెండు విధంగా ఉంటాయి, రెండు విధాలుగా ఉంటాయి. మొదటిది మనుషులు, రెండవది తెగులు. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును అంటాడు. రోమా సంఘంలో 50 సంవత్సరాలు అనే పుస్తకం ఒకటి ఉంది. ఈ పుస్తకాన్ని రోమన్ క్యాథలిక్ సంఘం నుంచి విడిపోయాక సంఘం రోమన్ క్యాథలిక్ సంఘం నుంచి విడిపోయింది. ఈ పుస్తకం రోమా సంఘంలో 50 సంవత్సరాలు అనే పుస్తకంలో చివరి అధ్యాయంలో ఫాదర్ చినిక్యూ అని ఆయన కొన్ని విషయాలు రాసుకొచ్చాడు. ఈ సంఘం రోమన్ క్యాథలిక్ నుండి విడిపోయిన తర్వాత వాళ్ళు వేసిన ఉచ్చుల నుండి, దుష్ట ప్రణాళికల నుండి దేవుడు ఆ ఫాదర్ని పదే పదే విడిపించాడు, తప్పించాడు. ఆయన చాలా సంవత్సరాల సంఘానికి విధేయుడిగా ఉన్నాడు.
23 సార్లు ఆయన బహిరంగంగా రాళ్లతో కొట్టారట. తరచుగా చంపాలని చూశారు. అతను చంపలేమని చివరకు గ్రహించి ఆయన వ్యక్తిత్వాన్ని దెబ్బతీయడానికి చూశారు. 18 సంవత్సరాలు కోర్టు కేసుల్లో ఇరికించి నీచమైన నిందలు మోపి వాటిని నిజాలుగా నిరూపించే ప్రయత్నం చేశారు. 22 సార్లు ఫ్రెంచ్, కెనడా వరకు అనేక పట్టణాల్లో ఆయన న్యాయస్థానాల చుట్టూ తిప్పారు. 22 సార్లు అతని మీద అబద్ధ సాక్ష్యాలు చెప్పించారు. ఆ చెప్పిన వాళ్ళందరూ కూడా గతంలో అతనికి సహచరులే. అయితే ప్రతిసారి దేవుడు ఆయన మీద మోపబడినవన్నీ అబద్ధాలు అని తేలిపోయేటట్టు చేశాడు. ఎవరి ప్రోద్బలంతో వాళ్ళు అబద్ధాలు చెబుతున్నారో కూడా తెలిసిపోయేదన్నమాట. కాబట్టి ఆ ఫాదర్ని వేటగాని ఉరుల నుంచి దేవుడు అనేకసార్లు తప్పించాడు. మనం దుష్ట ప్రపంచంలో ఉన్నాం. అబద్ధానికి జనకుడైన వాని ప్రేరేపణతో దుష్టులు చెలరేగుతూ ఉన్నారు. మన పాదాలకు అడుగడుగున అనేకమైన ఉచ్చులు సిద్ధపరుస్తూ ఉన్నారు. అవి ఎలాంటివో మనకు తెలియదు. అయితే మనకు దేవుడున్నాడు. ఆయన మనల్ని వేటకాని ఉరిలో నుండి కాపాడతాడు. మనం ఆయన మీద ఆధారపడితే ఆయన మనల్ని కాపాడతాడు. కీర్తనకారుడు 73లో అంటాడు, నా అడుగులు జార సిద్ధమైన, నా అడుగులు జార సిద్ధమైన. ఉచ్చులు అనేవి కనబడకుండా మోసకరంగా ఉండి ఊహించని విధంగా మనల్ని పట్టుకునేందుకు, పడగొట్టేందుకు సిద్ధంగా ఉంటాయి. అయితే 4వ వచనంలో అతని విశ్వాసాన్ని గురించి చెబుతున్నాడు. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది అంటాడు. ఆఫ్రికా అడవుల్లో అగ్ని రగులుకుందంట. అడవంతా కాలిపోయింది, ఎన్నో జంతువులు చనిపోయాయి, అడవంతా కాలిపోయి బూడిద మిగిలింది. ఆ కార్చిచ్చు చల్లారిపోయాక అక్కడ ఉన్నటువంటి మిషనరీ ఆ అడవి గుండా ప్రయాణం చేస్తూ జరిగిన భయానక నాశనాన్ని చూస్తున్నాడు. అలా నడుస్తూ దారి ప్రక్కన పడి ఉన్న పక్షి గూడును, ఆ గూట్లో కాలిపోయిన తల్లి పక్షిని చూచి అనుకోకుండానే ఆ గూడును, అంటే అనాలోచనగా ఆ గూడును, ఆ తల్లి పక్షి శరీరాన్ని పైకెత్తాడంట. చచ్చిపోయినటువంటి ఆ తల్లి పక్షి శరీరాన్ని. అద్భుతంగా ఆ కాలిపోయిన తల్లి పక్షి రెక్కల క్రింద నుండి పక్షి పిల్లలు అటు ఇటు పరిగెత్తాయి. ఆ మిషనరీ ఎంతో ఆశ్చర్యపోయాడు. తల్లి ప్రేమ పిల్లల కొరకు తన ప్రాణాన్ని అర్పించేలా చేసింది. అడవి కాలిపోయినా, మొత్తం నాశనమైన తల్లి రెక్కల క్రింద అవి క్షేమంగా ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఒక సమయంలో తనను తాను తల్లి కోడితో పోల్చుకున్నాడు. యేసు ప్రభు కూడా తన ప్రజలను తన రెక్కల క్రింద కాపాడుతాడు. మన కోసం ఆయన కలువరి శిలువలో దేవుని తీక్షణమైన ఉగ్రతను భరించి తన ప్రాణాన్ని ఇచ్చాడు. తన రెక్కల క్రింద మనకు నిత్యమైన కాపుదల ఉంది. ఈ కీర్తనకారుడు కూడా మనలాగే దేవుని రెక్కల క్రింద ఆశ్రయం పొందాలనే విశ్వాసంతో ఉన్నాడు. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, అక్కడికి ఏ శత్రువు రాలేడు. మన కష్టాల్లో ఆయనే మన దాగుచోటు. 5వ వచనం నుంచి 10వ వచనం వరకు మనం చూస్తే భయపడే సమయంలో ఎలా ఉంది పరిస్థితి అనేది రాశాడు. చూడండి, ప్రపంచం అంతా కూడా ముట్టడించబడిన ఒక గ్రహం అన్నమాట. సాతాను దీన్ని తన ఉక్కి పిడుగుల్లో ఉంచాడు. భయం, దుర్మార్గం ఇక్కడ సర్వసాధారణం. మరి ముఖ్యంగా సువార్త అందని ప్రాంతాల్లో, దేవుని వాక్యాన్ని వ్యతిరేకిస్తున్న దేశాల్లో ఇది మరీ ఎక్కువగా ఉంటుంది. ఎన్నో దేశాల్లో క్రూరత్వం అనుదిన జీవితంలో భాగంగా మారిపోయింది. అటువంటి దేశాల్లో నివసించే వారికి ఈ కీర్తన 91 ఎంత అవసరం. మహాశ్రమల కాలంలో కూడా ఈ కీర్తన అంతా సంపూర్ణంగా నెరవేరుతుంది. మహాశ్రమల కాలంలో మిగిలే కొద్దిమంది యూదుల విశ్వాసులకు ఇది ఎంతో ఆదరణగా, వారి అవసరాలను తీర్చేదిగా ఉంటుంది. సముద్రంలో నుండి రాబోయేటువంటి క్రూర మృగం కొరకు ఇప్పటికే లోకం సిద్ధపడుతూ ఉంది, అంత్యక్రీస్తు కొరకు. భయంకరమైన దినాల్లోకి మనం ఇప్పటికే ప్రవేశించామని కొందరు విశ్లేషకులు చెప్తా ఉన్నారు. చాలా చోట్ల ఉగ్రవాద సంస్థలు తమ కార్యకలాపాలు విస్తరింపచేస్తా ఉన్నాయి. ఈ కీర్తనకారుడు కూడా ఇటువంటి భీతి పుట్టించే దినాల్లో జీవించాడు. మోషేయే ఈ కీర్తన రచయిత అయితే ఇశ్రాయేలీలు అప్పుడే ఫరో క్రూరత్వం నుంచి తప్పించుకుని బయటకు వచ్చారు. ఒక జాతి మొత్తాన్ని నాశనం చేయాలనే కుట్ర దేవుని జోక్యంతో విఫలమైంది.
ఒకవేళ ఈ కీర్తన హిజ్కియా రాశాడు అనుకుంటే ఆ దినాల్లో వారు అష్షూరు రాజు వలన భయంతో జీవిస్తూ ఉన్నారు. అష్షూరీయులు అంతర్జాతీయ స్థాయి దోపిడీ గాండ్రు అనమాట. యుద్ధం పేరుతో విచ్చలవిడిగా నాశనం చేసేస్తూ దొరికిందంతా దోచుకునేవారు వాళ్ళు. అష్షూరీయులకు లోకమంతా వణికిపోయేదంట అప్పట్లో. వాళ్ళని ఎదిరించిన వాళ్ళని ఓడించి బ్రతికి ఉండగానే వాళ్ళ చర్మాన్ని ఒలిచేసేవారంట. పదునైన ఆయుధాలు గుచ్చి చచ్చిపోయేంత వరకు కూడా వాళ్ళని కోత కోసేవారు. చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా దూర ప్రాంతాలకు వారిని పంపించేసేవారు. వారి జాతికి ఆనవాలంటూ లేకుండా చేసేవారు. కొన్ని శతాబ్దాల పాటు అష్షూరీయులు ప్రపంచ దేశాలను వణికింపజేశారు. అందుకే రాత్రి వేళ కలుగు భయమునకైనను నీవు భయపడకుందువు. రాత్రి వేళ భయమే కావచ్చు, అపజయమే కావచ్చు, అనారోగ్యమే కావచ్చు, నాశనమే కావచ్చు, ఏది వచ్చినా చీకటిలో సంచరించు తెగులు, మధ్యాహ్నం అందు పాడు చేయు రోగం, ఏటికి మీరు దేనికి కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదన్నాడు. ఎందుకంటే మనకు దాగుచోటు ఆయనే. నీ ప్రక్కన 1000 మంది పడినా, నీ కుడి పక్కన 10,000 మంది కూలిన అపాయం నీ వద్దకు రాదన్నాడు. కీర్తనలను మనం వ్యాఖ్యానించేటప్పుడు అవి హెబ్రీ కీర్తనల పుస్తకంలో ఒక భాగమని గుర్తించాలి. అవి సువార్త గీతాలు కావు, అవి పురాతన హెబ్రీ కీర్తనలు. అవి ఇశ్రాయేలీలకే చెందిన కీర్తనలు. మరి ఈ వాగ్దానాలను మనం స్వతంత్రించుకోవాలంటే వారున్న ఆత్మీయ మెట్టుకు మనం కూడా ఎదగడం అవసరం. పాత నిబంధనలో ఇశ్రాయేలీలకు ఇవ్వబడిన ఆశీర్వాదాల్లో ఆ జనాంగానికి అభివృద్ధి, దైవిక కాపుదల ఇమిడి ఉన్నాయి. వారు దేవునితో నడిచినంత కాలం కూడా ఏ శత్రువు వాడిని జయించలేడు. వాళ్ళ దేశాన్ని ఎవ్వరూ ఆక్రమించలేరు. దైవభక్తి గల యూదులు ఈ కీర్తనలోని వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ధైర్యంగా ఉండేవారు. అయితే మనం పాత నిబంధన హెబ్రీయులం కాదు, క్రొత్త నిబంధన క్రైస్తవులం. మన ఆశీర్వాదాలు శరీర సంబంధమైనవి కావు, ఆత్మ సంబంధమైనవి. మన ఆశీర్వాదాలు తాత్కాలికమైనవి కావు, శాశ్వతమైనవి. మనం దేవునితో నడిచినంత కాలం దేవుని కాపుదల క్రింద ఉంటాం. ఏ అపాయములు మనలను తాకలేవు. అయితే ఇదేం పెద్ద హామీ ఏం కాదు. మనకేమి నష్టం రాదు, కష్టం రాదు, శ్రమలు రావు, బాధలు రావు అనేది ఏమీ లేదు. ఇవన్నీ వస్తాయి, ఇవన్నీ వస్తాయి. మన మీదకి ఇలాంటి శ్రమలు, బాధలు, ఇబ్బందులు వస్తాయి. రాకుండా ఏమి ఉండవు. రాకుండా ఉంటాయనే హామీ మనకెక్కడా లేదు. ప్రభువే చెప్పారు, లోకంలో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించాను అన్నారు. కాబట్టి ప్రభువు మనల్ని కష్టాల నుంచి తప్పించడు, కానీ కష్టాల మధ్యలో మనతో కూడా ఉండి మనల్ని కాపాడుతాడు. అందుకే కష్టకాలంలో మనకు దాగుచోటు ఆయనే. ఇంకా 11వ వచనం నుంచి 16వ వచనం వరకు మనం చూస్తే శోధన కాలంలో ఎలా ఉంది పరిస్థితి అని చూస్తున్నాం. ఇప్పుడు అపవాది ఆది సర్పము, ఘట సర్పము అనేటువంటి వాడు వస్తున్నాడు. ఆది కాండం 3వ అధ్యాయంలో మొట్టమొదటిసారిగా వాడిని మనం కలుసుకున్నాం. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయంలో చివరిసారిగా కలుసుకుంటాం ఆ సాతాను. బైబిల్ గ్రంథంలో ఎక్కువగా వాడు కనిపించకపోయినా వాడి ప్రభావం లోకమంతా ఉంది. మనం జీవించి ఉన్నంతకాలం మనల్ని ఎప్పుడు విడిచిపెట్టడు. మనలను దారి తప్పించడానికి బైబిల్ వాక్యాలు కూడా చెప్తాడు. వాక్యాల్లో నుండి అవసరాన్ని బట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క పదం కలుపుతాడు, ఒక్కొక్కసారి తీసేస్తాడు. వాక్యాన్ని వేరే అర్థంలో ఆలోచించేలా చేస్తాడు. దేవుడికి ఇవన్నీ తెలుసు. 11వ వచనం నుంచి మనం చూస్తే 13వ వచనం వరకు, నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. యాక్చువల్గా ఈ కీర్తన పూర్తిగా యేసుక్రీస్తు ప్రభుని గూర్చి రాయబడింది అని చాలామంది భక్తులు చెబుతూ ఉంటారు. దేవుడు మనకు చేసిన సహాయాలకు వాగ్దానం చేశాడు. కాపాడేవాళ్ళు ఉన్నారు కదా అని మనం బుద్ధిహీనంగా సాహసకార్యాలు చేయకూడదు. దేవుడు మనకు సహాయకుడు, దేవుడు మనకు వాగ్దానాలు చేశాడు, ఆయన కాపాడేవాడు, ఆయన దాగుచోటు. అలా అని మనం బుద్ధిహీనంగా సాహసకార్యాలు చేయకూడదు. ఏది చేసినా మనకు కీడు జరగదని అసలే కాదు. సాతాను యేసుప్రభుని ఇలాగే శోధించాడు. దేవాలయ శిఖరం మీదకు తీసుకెళ్ళి అక్కడ ఉంచి, ఇక్కడి నుంచి క్రిందకు దూకు, ఇక్కడి నుంచి నువ్వు క్రిందకు దూకినా నీకు అపాయం ఏమీ రాదు అని అన్నాడు. ఈ వాక్యానికి అర్థం అది కాదు. కాబట్టి గమనించండి, శత్రువు మనల్ని దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేయించడానికే చూస్తాడు. ప్రభు వాడిని జయించాడు. ప్రభు వాడిని జయించాడు. హెబ్రీ పత్రిక రాసిన భక్తుడు రాస్తూ అంటాడు, మొదటి అధ్యాయం 14 వచనంలో, వీరందరూ అంటే దేవదూతలు రక్షణను స్వాస్థ్యము పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకుల ఆత్మలు కారా అంటాడు. ఈ బలమైన సేవకులకు మనం ఎంతో రుణపడి ఉన్నాం. పరలోకానికి వెళ్ళేంత వరకు కూడా మనకు తెలియదు. దీనికి ఒక మంచి ఉదాహరణ డేవిడ్ బ్రేనార్డ్ జీవితం. మిషనరీ అయినటువంటి డేవిడ్ బ్రేనార్డ్ గారు రెడ్ ఇండియన్స్ మధ్య సేవ చేసేవాడు. ఒకరోజు సాయంకాలం ఒక నది ఒడ్డున విశ్రాంతి తీసుకుంటున్నాడంట. అక్కడ నదిలో ఆ నది దగ్గర విశ్రాంతి తీసుకుంటున్నాడు. దగ్గరలో ఉన్న పొదలో కొంతమంది రెడ్ ఇండియన్స్ డేవిడ్ని చంపడానికి, డేవిడ్ బ్రెయినార్డ్ గారిని చంపడానికి పొంచి ఉన్నారు. ఆయన కొంతసేపు అయిన తర్వాత విశ్రాంతి తీసుకున్న తర్వాత మోకరించి ప్రార్థన చేసుకుంటున్నాడట. అతను ఎంతగా ప్రార్థనలో లీనమైపోయాడంటే అతని పరిసరాల్లో ఏం జరుగుతుందో కూడా అతనికి తెలియదు అనమాట. ఇంతలో ఒక విషసర్పం డేవిడ్ని కాటు వేయడానికి, డేవిడ్ బ్రెయినార్డ్ గారిని కాటు వేయడానికి తల ఎత్తింది. దాని తల డేవిడ్ బ్రెయినార్డ్ గారి ముఖానికి దగ్గరగా ఉందంట. దాని నాలుక ఆయన ముఖం ముందు అల్లాడుతూ ఉంది. ఇదంతా అతన్ని చంపడానికి వచ్చిన వారు చూస్తున్నారు. ఇవేమీ తెలియని డేవిడ్ బ్రెయినార్డ్ గారు ప్రార్థనలో మునిగిపోయాడు. ఇంతలోనే ఏ కారణం లేకుండా విషసర్పం తలదించుకుని ప్రక్కనే ఉన్న పొదల్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే గొప్ప దేవుడు అతనితో ఉన్నాడు. ఆ విషయాన్ని చూసినటువంటి చంపడానికి వచ్చినటువంటి వాళ్ళు, రేయ్ దేవుడు ఆయనతో ఉన్నాడు రా అని చెప్పి అతనేం చేయకుండా వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఉదయం డేవిడ్ బ్రెయినార్డ్ గారు ఆ గ్రామానికి వెళ్ళేసరికి గ్రామస్తులంతా వచ్చి ఆయనకు ఘన స్వాగతం చెప్పారట. దేవదూతల పరిచర్య అంటే ఇదే. డేవిడ్ బ్రెయినార్డ్ గారి లాగా మనం కూడా ఎక్కువ సమయం దేవునితో గడిపితే మనం కూడా ఇటువంటి అనుభవాలు పొందగలం. మన ఎదుటి విజయపదం ఉంది. మన ఎదుటి విజయపదం ఉంది. ఇంకా మనం చూస్తే అద్భుతమైన వాగ్దానాలు ఉన్నాయి. 14వ వచనం నుంచి 16వ వచనం వరకు. ఇది ఒక్క వాగ్దానం కాదు, 3 వాగ్దానాలు. 14వ వచనం చూస్తే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను, అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. ఇది ప్రేమకు ప్రతిస్పందన అన్నమాట. ప్రేమకు, మనం ప్రేమించే ప్రేమకు ప్రతిస్పందన. 15వ వచనం చదివితే, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడైండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. ఇది హామీతో కూడిన స్వేచ్ఛ. ఇది హామీతో కూడిన స్వేచ్ఛ లాంటిదన్నమాట. 16వ వచనం మనం చదివితే, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించేదను. ఇది బహుమతి లాంటిది. ఇది బహుమతి లాంటిది. శోధనల ద్వారా సాతాను మనలో దుష్టత్వాన్ని బయటకు తేవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. దేవుడు ఆ శోధనకు అనుమతించి మనలో శ్రేష్టమైన వాటిని బయటకు తెస్తాడు. ఒక్కొక్క విజయం మనం సాధిస్తున్నప్పుడు ఒక్కొక్క మెట్టు పైకెక్కి మనం చివరికి విజయ కిరీటాన్ని అందుకుంటాం. ఇది ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయం. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.